Hello everyone, welcome back to day seventy two of Mahabharata series. ఒక రాత్రి ఒక సుందరమైన నర్తకి కోసం వచ్చిన వ్యక్తి, కానీ తెల్లవారేసరికి అతని మృతదేహం మాత్రమే మిగిలింది. ఈ రహస్య హత్య వెనుక ఉన్న కథ ఏంటో తెలుసా? విరాట రాజ్య అంతఃపురంలో సైరంధ్రి అనే పేరుతో ద్రౌపది సేవకురాలిగా ఉంటుంది. ఆమె అందం, ఆమె నడక అందరినీ ఆకట్టుకుంది. కానీ విరాట సేనాధిపతి కీచకుడు ఆమెను చూసిన క్షణం నుండి తన మనసులో దురాలోచనలతో ఆమెను వెంటాడడం మొదలుపెట్టాడు. రోజు రోజుకి కీచకుని వేధింపులు పెరిగాయి. ద్రౌపది భరించలేక తన భర్త భీముడితో మొరపెట్టుకుంది, నాకు న్యాయం చేయండి అని. భీముడు ఒక ప్లాన్ వేశాడు. ద్రౌపది కీచకుడితో చెప్పింది, రాత్రి నృత్యశాలలో కలుస్తాను అని. ఆ రాత్రి నర్తకి వేషంలో భీముడు చీకటి నృత్యశాలలో కీచకుడి కోసం ఎదురు చూస్తున్నాడు. కీచకుడు వచ్చాడు, ప్రేమ మాటలతో ముందుకొచ్చాడు. అంతే, భీముడు నిజరూపం చూపించాడు. ప్రారంభమైంది మహామల్ల యుద్ధం. రెండు పర్వతాలు ఢీకొన్నట్లు ఇద్దరు వీరులు పోరాడారు. చివరికి భీముడు కీచకుని మట్టు పెట్టాడు. తెల్లవారేసరికి నృత్యశాలలో కీచకుని మృతదేహం మాంసపు ముద్దలా మారి ఉంది. Thank you each and everyone. Do follow and subscribe for more.